కొంచెం అవుతుంది కొంచెం. చెప్పండి. ఇప్పటికి అరగంట అవుతుంది, అయినా కానీ జనం తగ్గలేదు. చూడండి ఇంకా ఏ స్థాయిలో ఉన్నారో. ఇక్కడ నుంచి పొదిలి రోడ్డు కానించి మన చిన్న బస్ స్టాండ్, పెద్ద బస్ స్టాండ్ దాకా ఛానల్లో వచ్చి వచ్చేది.
రావాలి రావాలి జగన్ సీఎం జగన్. నా పేరు బంగారు కుటుంబానికి సీఎం కాబోయే సీఎం రేపు
ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడితే అర్థమైంది.
సనాతన ధర్మం
ఒక్కొక్కరు ఒక్కొక్కరు
ఎటువంటి చెప్పాలి నువ్వే చెప్పు, ఎటువంటి చెప్పు.
ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు ఇస్తానన్నాడు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు. దాని గురించి మీరేంటి? ఉచిత బస్సు, ఉచిత బస్సు, ఉచిత బస్సు, తల్లికి వందనం. కరెక్ట్గా కరెక్ట్గా కరెక్ట్.
అన్నా, మా ఆడ రోజు పనికి వస్తుంది, వచ్చే బస్సు కూడా రోజు పనికి వస్తుంది. మా ఆడ రోజు బాబు నన్ను నన్ను వదిలి దిగి వస్తుంది. బస్సు ఎక్కలేక బాబు
ఉచిత బస్సు బాధ, ఉచిత బస్సు పెట్టారు కదా.
రుచి పెరిగినాక
ఆహా,
అమ్మ పోతుందన్నా, అమ్మ పోతుంది.
పథకాలన్నీ ఇచ్చి సోమరపోతులు చేశాడు జగను, రాష్ట్రం అభివృద్ధి జరగలేదు అంటున్నారు కదా మరి వాళ్ళు.
రేషన్ ఇంటింటికి ఇంటింటికి వచ్చింది రేషన్. ఈ రోజు నాలుగో తారీఖు పోతేనే బియ్యంలో కూడా మాకు పది రూపాయలు కట్టి డబ్బులు కట్టేస్తున్నారు. ఎవరమ్మ మొగుడు సొమ్మని అది మా సొమ్ము మాకు ఇవ్వటానికి ఏంది వాళ్ళకి చెప్పమాను. ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వేలు అన్నాడు. మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకే అన్నాడు, ప్రైవేట్ పోయిన వాళ్ళు లేదన్నారు. మా పొద్దున్న లేకపోతే మేము పొలాలు పోయి చేసుకోవాలా? ఏడు ఎనిమిది సంవత్సరాల పిల్లల్ని వదిలిపెట్టుకుంటే గవర్నమెంట్ లో మూడింటికి వదిలిపెడుతున్నారు. వాళ్ళు రోడ్ల మీద వస్తారని మేము బస్సులో పంపించుకోము. జగన్ అన్న అందరికీ న్యాయం చేసిండు. వీడు కూడా చేత అయితే అందరికీ న్యాయం చేయాలి, చేత కాకపోతే మెలకుండా ఉండాలి. అది ఇంటింటికి అందరికి ఇస్తానన్నాడు, ఎవరికి ఇచ్చిండు ఈడు అసలు? జగన్ కేసినాం, ఐదు ఎకరాలు పొగాకేసినాం.
ఉమ్.
గతంలో పద్దెనిమిది కాడ నుంచి ఇరవై రెండు వేలకు అమ్ముకున్నాం.
ఉమ్.
మిరగాయలు ఇరవై వేల నుంచి ఇరవై మూడు వేలకు అమ్ముకున్నాం.
ఆ.
అదే మిరగాయలు ఇలా ఐదు వేలు ఆరు వేలు, కూలోళ్ళకి ఆరు వేలు పోతే మేమేం చేసుకొని చావాలా చెప్పమను.
ఆ.
అసలుకి రాజ్యాన్ని ఏలే రాజు అయితే వాడు జనాలు బాధలు చూడాలి. మహానాడు దేనికా మహానాడు? ఆడవాళ్ళ చేత తొడలు కొట్టడానికి మహానాడు. తొడలు మాకు లేవు, మేము కొట్టలేము.
మీరు మరి
దాన్ని మేమేం చేయలేము.
ఆ.
ఓట్లేసుకునేదాకా అలా చెప్పాడు.
మీ రెడ్డి గారికి చేస్తే ఒప్పుకోము, మా టీడీపీ పార్టీ వాళ్ళకే చెయ్యాలన్నాడు కదా బాబు గారు.
రెడ్డి గారు సగం మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
జగన్ కులమతం భేదం లేకుండా చూశాడు కదా, మరి ఇప్పుడు బాబు గారు ఎలా చేస్తున్నాడు?
అమలు చేశాడు. అదే పథకాలు డబుల్ ఇస్తానని నువ్వు ఎందుకు చెప్పావు? ఎందుకు చెప్పావు? ఎందుకు అమలు చేయలేకపోయినావు? ప్రజలు మోసం చేసి గెలిచి నువ్వు గెలిచినోడు చేయలేక ఎందుకు పోయినావు? ఒకరు కాదు ముగ్గురు వచ్చినారు. ఇవాళ పులి, ఇవాళ పులి ఒక్కడే ఒక్కడే వస్తుండు. ప్రతిపక్షంలో ఉన్నా ఓడిపోయినా గెలిచిన ఒక్కడే వస్తుండు. మీరు ఏడకొచ్చినా గుంపులు గుంపులు వస్తున్నారు. దేనికి దేనికి పనికిరారు మీరు? సైకో బావాలి, సైకో రావాలన్నారు. సై సైకిల్ సైకోలు పోవాలి, పేదవాడి ప్రాణం పోసి ప్రాణం రావాలని మేము అంటున్నాం.
చెప్.
మా ఊర్లో పెట్టలే ఇప్పుడు పదిహేను వందల కోట్లు అప్పు తెచ్చి సంపద సృష్టిస్తాడు. సంపద పంచుకోవడం సంపద సృష్టించడం అంటే మాకు గత ప్రభుత్వంలో మూడు వందల యాభై కరెంటు బిల్లు పడితే ఇలా ఆరు వందలు పడుతుంది. అదే ఆయన సంపద సృష్టించడం. ఏం సంపద సృష్టిస్తుండో? ఆరు వందలు బిల్లు ఇవ్వాలా, గతంలో మూడు వందల బిల్లు. అదే ఆయన సంపద సృష్టించడం అంటే. మా మీద సృష్టిస్తుంది.
యాభై ఐదు రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది. ఇవాళ ఎంత వచ్చింది? రెండు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది. బయటకు రమ్మను, బయటకు రమ్మను, బయటకు రమ్మను. ముగ్గురు ముగ్గురు కలిసి, ముగ్గురు కలిసి. వాడు మగవాడైతే బయటకు రమ్మను. ఒక్కడు.